Nellore నగరంలోని స్థానిక రంగనాయకులపేట యాభై రెండవ డివిజన్ నందు nellore ముస్లిం మైనార్టీ టీడీపీ నేత సయ్యద్ ఇక్బాల్ ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం, మంత్రులుగా పొంగూరు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డిలు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా స్థానిక రంగనాయకుల స్వామి గుడి వద్ద నుంచి భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా నృత్యాలు, బాణసంచా డ్యాన్సులతో హోరెత్తించారు. ఈ సందర్భంగా ఇక్బాల్ మాట్లాడుతూ రానున్న ఐదు సంవత్సరాలు ప్రజలకు సుపరిపాలన అందించనున్నారని, మహిళలకు, పెన్షనర్లకు, నిరుద్యోగులకు మంచి అవకాశాలు కల్పిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మైనుద్దీన్, మనోజ్ కుమార్, కుద్దూస్ బాబు, ప్యారుఖాన్, రియాజ్, యాభై రెండవ డివిజన్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, మైనార్టీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు సయ్యద్ ఇక్బాల్, తెలుగుదేశం పార్టీ నగర మైనార్టీ అధ్యక్షుడిని. ఈరోజు మన nellore నగరంలో ముప్పై సంవత్సరాల చరిత్ర తిరగరాసిన పొంగూరు నారాయణ గారు డెబ్బై డెబ్బై రెండు వేల నాలుగు వందల తొంభై ఓట్లు తొంభై ఎనిమిది ఓట్లతో ఈ నగర ప్రజలు బ్రహ్మరథం పట్టారు, ఓట్లేసి గెలిపించారు. అదేవిధంగా రాష్ట్ర ప్రజలు కూటమికి నూట అరవై నాలుగు సీట్లు ఇవ్వడం చాలా అద్భుతమైన విజయం. ఈ విజయానికి ప్రతి ఒక్కరికి సలాములు చెప్పుకుంటున్నాం. అదేవిధంగా ఏదైతే మన nellore నగరంలో ప్రజలందరూ కలిసి బ్రహ్మరథం పట్టారో వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ అరాచక పాలన మేము గత ఐదు సంవత్సరాలు చూస్తుంటే ఇప్పుడు మనకి ఏ విధంగా అనిపిస్తుందంటే స్వాతంత్రం వచ్చినట్టు మనకి అనిపిస్తుంది ఇప్పుడు. ఎందుకంటే ప్రతి ఒక్క ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ నిశ్శబ్ద విప్లవాన్ని పాటిస్తూ ఈరోజు ఓటు ద్వారా నిశ్శబ్ద విప్లవం పూర్తి చేసుకుని నిశ్శబ్ద విప్లవాన్ని పాటించి ఈరోజు స్వాతంత్రాన్ని సొంతం చేసుకున్నారు. అదేవిధంగా nellore నగర ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈరోజు ముఖ్యంగా మన మంత్రివర్యులు, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు మనం ఏదైతే ర్యాలీ నిర్వహించామో యాభై రెండవ డివిజన్, ప్రతి ఒక్క డివిజన్లో యాభై నాలుగుకి యాభై నాలుగు ఓడిపోవడం జరిగింది లాస్ట్ ఎలక్షన్లో, కార్పొరేషన్ ఎలక్షన్లో. ఏ విధంగా ఇబ్బందులు పడ్డాం, కేసులు, అవమానాలు, బాధలు, ఎన్నో ఇబ్బందులు పడి ఈరోజు మన తెలుగుదేశం పార్టీ జెండాని రెపరెపలాడించాం. ఈ రోజు యాభై రెండో డివిజన్లో చరిత్ర సృష్టించాం. తొమ్మిది వందల ఓట్ల మెజారిటీతో ఇంతవరకు రంగనాయకుల పేటలో తెలుగుదేశం పార్టీకి ఒక్క ఓటు మెజారిటీ లేని సందర్భం మనం చూసాం. కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉనిందో రంగనాయకులపేటలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తుడుచుకొని ఈరోజు తెలుగుదేశం పార్టీ జెండాను రెపరెపలాడించిన ప్రతి ఒక్క కార్యకర్తకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఎంతమంది అయితే ఈ పోరాటానికి కష్టపడ్డారో నాయకులైతే కానీ, కార్యకర్తలైతే కానీ, బూత్ కన్వీనర్లు కానీ, బిఎల్ఏలు కానీ, ఎన్ టీం కానీ, you team కానీ, ముఖ్యంగా మహిళా శక్తి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈ ఈ యాభై రెండో డివిజన్ ప్రజలందరికీ ఎంతమంది అయితే తెలుగుదేశం పార్టీకి బ్రహ్మరథం పట్టి ఓట్లేశారో వాళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ రోజు మనం యాభై రెండో డివిజన్లో విజయోత్సవ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నారాయణ మంత్రివర్యులు అయినారు. ఆ సందర్భంగా యాభై రెండవ డివిజన్ ప్రజలు ఈ ర్యాలీ అందరూ కలిసికట్టుగా ర్యాలీ నిర్వహించు నిర్వహించున్నాము. అందరూ ఈ ర్యాలీలో పాల్గొన్న వారికి ధన్యవాదాలు తెలుపు.
రెండో డివిజన్ నుంచి ర్యాలీ జరుగుతుంది. నారాయణ సార్ గారు గొప్ప మెజార్టీతో ఈరోజు గెలవడం జరిగింది. మంత్రివర్గంలో మంచి పాత్ర వహించాలని, మంచి మనకు మంచి మేలు చేయాలని ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాం. ప్రతి ఒక్కరికి ఓట్లేసి గెలిపించిన మన nellore జిల్లా ప్రజలందరికీ కూడా ఈ సభాముఖంగా తెలుపుతున్నాను. అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఈ రౌడీ రాజ్యాన్ని కూల కూల్చి ఇప్పుడు మన తెలుగుదేశం పార్టీని నిలబెట్టిన ప్రతి ఒక్క కార్యకర్తకి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇన్ని కష్టాలు పడ్డాం. కార్పొరేషన్లో అయితే ఎంత మా వెనక ఎవరు రావాలన్నా కూడా భయపడ్డారు. ఎవరు వచ్చినా వాళ్ళ వ్యాపారాల మీద వాళ్ళ పర్సనల్గా దెబ్బ కొడుతూ వాళ్ళని ఇబ్బంది పెట్టారు. దాన్ని తట్టుకొని నిలబడిన వాళ్ళు మగవాళ్ళు. మా మా తోటి కార్యకర్తలందరూ కూడా మాతో నిలబడి ఈరోజు ఈ విజయానికి నాంది పలికినందుకు ప్రతి ఒక్కరికి సలాం కొడుతున్నాను.